Hi everyone, welcome back to Rayalaseema Sudheer channel. ఇక్కడ కనిపిస్తున్న ప్లాంటు సరుగుడు ప్లాంటు. ఇది 25 ఫీట్ల దాకా పెరిగింది. దాదాపు 20 నుంచి 25 అడుగుల వరకు పెరిగింది. ఇలాంటి మొక్కలు కొందరు మహానుభావులు చేసిన మిస్టేక్ల వల్ల, వాళ్ళు చేసిన కొన్ని తప్పుల వల్ల ఇలాంటి ప్లాంట్స్ ఒక 5-6 అన్నవి విరిగిపోయాయి వాళ్ళు చేసిన తప్పు వల్ల. చూడండి, ఎంత పెద్ద ప్లాంట్ విరిగిపోయిందో. సో ఆ హైట్కి దానికన్నా హైట్ ఉన్న ప్లాంట్ ఇది. అక్కడ కనిపిస్తుంది కదా, అంత హైట్ ఉన్న ప్లాంట్ ఇలా సెంటర్లోకి విరిగిపోయింది. చూడండి కొమ్మ ఎంత పెద్ద కొమ్మ. మ్యాక్సిమం ఇదే ఒక 6 నుంచి 7 అడుగుల దాకా ఉంటుంది ప్లాంట్, విరిగిపోయిండే కొమ్మే. సో ఇలాంటి ప్లాంట్స్ ఒక 5, అలాగే వేరే ప్లాంట్స్ ఒక 5, ఇలా టోటల్గా ఒక 20 ప్లాంట్స్ పోయాయి కొందరు చేసిన మిస్టేక్ వల్ల. ఇదిగోండి బుడుం చూడండి ఎంతలా ఉందో, కానీ ఈ మొక్క మధ్యలోకే విరిగిపోయింది. పక్కన కనిపిస్తుంది కదా మొక్క, ఆ హైట్ ఉన్న మొక్క జస్ట్ 10 ఫీట్స్ ఉందంతే. అంటే 10 అడుగులు దాకా పెరిగిన మొక్క 20 అడుగులు ఉంటుంది. 20 అడుగుల్లోన సెంటర్ లెక్క కట్ అయిపోయింది కొందరు చేసిన మిస్టేక్ వల్ల. వాళ్ళు చేసిన తప్పు వాళ్ళకి తెలిసినా కూడా ఇక ఈ విరిగిపోయిన మొక్క అంటూ రాదు. వాళ్ళు సారీ అడిగినా కూడా ఈ మొక్క అన్నది విరిగిండే కాడ అతుక్కోదు. ఇక ఈ మొక్క అన్నది చనిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఇలా 20 ప్లాంట్స్ లాస్ అయిపోయా, 20 మొక్కల దాకా పోయాయి. సో మీ సైడ్ కూడా ఇలాంటి మిస్టేక్స్ జరగకుండా మీ తోటల్ని జాగ్రత్తగా కాపాడుకోండి. Thank you for watching. Next వీడియోలో కలుసుకుందాం.